మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసం కన్యా రాశి వారికి విశేషంగా ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు ఈ నెల వీళ్ళు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
కన్యా రాశి వారికి తప్పకుండా ముందుగా ఏ రాశి వారైనా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నా తీసుకోకున్నా కూడా వాళ్ళ మన ఇంట్లోనే ఉండేటువంటి కుటుంబం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మన కుటుంబంలో ఉండేటువంటి తండ్రి, తల్లి, సోదరి, సోదరుడు, లైక్ ఎవరైనా, భార్య, పిల్లలు, ఇందులోనే మనకు నవగ్రహాలు ఉన్నవి. కనుక ఒక తండ్రితో ప్రేమగా మనం మాట్లాడడం ద్వారా సూర్యునికి సంబంధించిన ఎనర్జీని మనం తీసుకుంటాం. తల్లితో ప్రేమగా మాట్లాడడం ద్వారా చంద్రునికి సంబంధించిన ఎనర్జీని మనం తీసుకున్న వారి అయితే, భార్యతో చక్కగా ఎలాంటి గొడవ లేకుండా అద్భుతంగా మాట్లాడడం ద్వారా శుక్రునికి సంబంధించిన, కుజునికి సంబంధించిన ఎనర్జీ తీసుకుంటాం. సోదరి సోదరులతో కూడా యాజ్ it is ఒక బుధుడు, ఒక కుజునికి సంబంధించిన ఎనర్జీని తీసుకుంటాం. మనకుండేటువంటి అలవాట్లు, మత్తు పదార్థాలు, నాన్ వెజ్, ఇవి రాహుకేతువులకు అధిపతి. ఇవి ఎక్కువగా మనం తీసుకుంటే దీని ఎనర్జీని మనం తీసుకున్న వారమైతాం. అడక్ట్ ఎక్కువగా ఎక్కువగా మద్యం తాగుతూ ఉండడం ద్వారా మెదడు అనేటువంటిది మొద్దుమారిపోతుంది. ఓకే, దీనివల్ల ఏం జరుగుతుందంటే రాహు అధికంగా మనపై ప్రభావితం చూపిస్తాడు. ఒకవేళ నీ జాతకంలో రాహు అద్భుతంగా ఉన్నాడు, రాహు దశలో ఉన్నావు, రాహు మంచి పొజిషన్లో ఉన్నాడు, మీరు ఈ విధంగా ఉండకుండా మరొక విధంగా ఉంటే అద్భుతమైన యోగానికి వెళ్ళవచ్చును. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ప్రజెంట్ ఇప్పుడు వీరికి ఈ యొక్క కన్యా రాశి వారికి 12వ భావంలో కేతు ఉన్నది. 12వ భావం అంటే ఏమిటి అంటే విదేశీ ప్రయాణము, మోక్షము, ఒక దేవాలయాన్ని నిర్మించేటువంటి ఒక పరిస్థితి. ఒక దేవాలయాన్ని ఊరికే ఎవరు నిర్మించలేరు కదా. ఇప్పుడు జాగా ఉన్నది, వారు ఎప్పటి నుంచో కళ అనుకుంటున్నారు. లక్కీగా ఈ సంవత్సరం సంవత్సరంన్నరలో దేవాలయాన్ని నిర్మించేటువంటి విధంగా నిధులు వారికి రావడము, గుడి కట్టేసేయడము, ఇది ఒక యోగం. అంటే ఒక జ్ఞాపకార్థంగా ఉండిపోతుంది దేవాలయం అంటే ఒక జ్ఞానం మనకు. అది జ్ఞానం, కేతువు ఇచ్చేది జ్ఞానం. అట్లా సో గుడికే వెళ్ళాలి, సూర్యభగవానునికి నమస్కరించాలి, సూర్యునికి దీపం పెట్టాలి. కేతువు పక్షులకు ఆహారాలు వేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే ఇవి మనకు ఉండేటువంటి ఫలితాలు. ఇక్కడ మరి ఉదాహరణకు కన్యారాశి వారు అని అనగానే మనకు కన్యారాశిలో ఇక్కడ విషయం ఏంది అంటే సోదరుడు సోదరి మణి అని నేను ఈ టాపిక్ ఎందుకు చెప్పాను ఇవన్నీ అంటే గొడవలు జరగబోతూ ఉన్నవి రాబోయే రోజులలో. 15వ తారీఖు నుండి సుమారుగా మనకు నవంబరు 15వ తారీఖు నుండి డిసెంబరు 10వ తారీఖు వరకు ఎలాంటి మనీ ట్రాన్సాక్షన్స్ కావచ్చును. డబ్బులు అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు నేను ఇస్తా నీకెందుకు, నువ్వు ఈ బాధలో ఉన్నావు కదా అని కన్యా లగ్నం వారు కానీ కన్యా రాశి వారు కానీ సహాయ సహకారాలు కానీ ఏమైనా మనకు ఇప్పుడు రాజకీయ నాయకులు ఇస్తారు ఏంది వాగ్దానాలు ఓట్లకు ముందు, నీకెందుకు నేనున్నా, ఏ నేను చేస్తా పోరా బాయ్, ఇదేంది అదేందని చెప్పి అంటుంటారు రాజకీయ నాయకులు. తీరా గెలిచిన తర్వాత ఏం చేయలేరు. కనుక అంటే కొందరు చేస్తారు, కొందరు చేయరు, చెప్పలేము అది. కనుక ఇప్పుడు పా అక్షరంతో ఉండేటువంటి వారు అదేవిధంగా జాగ్రత్తగా ఉండాలి. దీనికి తోడు టా అక్షరంతో కూడా కొంతమేర ఈ అక్షరాలతో ఉండేటువంటి వారు కమిట్మెంట్స్ ఇవ్వకండి. నువ్వు 10% ఇంట్రెస్ట్ అయినా పర్వాలేదు, నాకు డబ్బు కావాలి, నేను కడతా, కట్టలేవు, ఇబ్బంది అవుతుంది. వాళ్ళు డబ్బు తెచ్చిస్తారు, ఇబ్బంది అవుతుంది. సో ఇది మళ్ళా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళల్లో జరగబోతున్నది. సొంత అక్క చెల్లెళ్ళల్లో సునామీ రాబోతున్నది. సునామీ రాబోతున్నది అనేది ఇది అక్షర సత్యం. జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో వారి అమ్మగారికి బోన్ రిలేటెడ్ కానీ లేదా గవర్నమెంట్ తరపున కానీ కొన్ని ఇష్యూస్ ఫేస్ చేసే పరిస్థితి ఉంది. అయితే బోన్ రిలేటెడ్ లేదా కొన్ని ఇష్యూస్ ఫేస్ చేసే పరిస్థితి ఉంది. ఇక మరీ ముఖ్యంగా రావాల్సినటువంటి డబ్బు ఉంది మాకు రావటం లేదు అని అనుకునేటువంటి వారికి ఖచ్చితంగా నవంబర్ నెలలో డబ్బు వస్తుంది పక్కా. ఎవరైతే కొన్ని రోజులు అవుతుంది, కొన్ని సంవత్సరాలు అవుతుంది మా డబ్బు తీసుకున్నారు మాకు తిరిగి ఇవ్వటం లేదు అనుకునేటువంటి వారికి ఇది సరైన సమయం. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఒక కథ ఒక నిర్మాత దగ్గరికి పోతుంది అనుకున్నా, ఒక హీరో దగ్గరికి పోవాలి అనుకున్నా, లేదా ఏమైనా ఓకే చెయ్యాలి అనుకున్నా, మంచి కథ రాయాలి అనుకున్నా ఇది సరైన సమయం. ఇలాంటి సందర్భాలలో పా అక్షరంతో ఉండేటువంటి కథలు రాసేవారు కానీ, లైక్ మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ, లేదా ఇంకా ఎవరైనా పా అక్షరంతో ఉండేటువంటి వారికి చాలా అద్భుతమైనటువంటి ఒక గొప్ప సందర్భము వీరు చూడబోతున్నారు. పా అక్షరం టా అక్షరం ఈ నవంబర్ నెలలో.
మంచి గిఫ్ట్లు కానీ ఇలాంటివి ఉన్నవి. ఏది గోచార రీత్యా పాక్షరం. ఇదేంది గురువుగారు పాక్షరం అంటే మరి పవన్ కళ్యాణ్ ఉన్నాడు కదా అని కూడా అనిపిస్తుంది ఎవరికన్నా. అంటే పాక్షరము పాక్షరం పదే పదే సార్లు అంటే సినీ ఇండస్ట్రీలో చెప్తున్నా ఉదాహరణకు. రాజకీయంగా చూసుకున్నా మరి అతని అంటే మనకు ఇమాజినేషన్ అట్లా వస్తుంది. ఇంకా చాలామంది ఉన్నారు కానీ చెప్తున్నా, I'm also Pawan Kalyan fan కనుక చెప్తున్నా ఉన్న విషయం. సో ఇంకను విషయం ఏమిటి అంటే ఎవరైనా కానివ్వండి, ఈ నవంబరు నెలలో ఏదో ఒక న్యూస్ బయటికి వస్తుంది. ఏదో ఒక న్యూస్ మాత్రం 100% బయటికి వస్తుంది వారికి సంబంధించింది, సినీ ఇండస్ట్రీ, రాజకీయం. ఇక మరీ ముఖ్యంగా చూసుకున్నట్టయితే కొందరికి మానసిక ఉల్లాసం ఉంటుంది, మానసిక సంతోషం ఉంటుంది. మరి వారి జన్మనామం ప్రకారంగా ఏ భరణీ నక్షత్రమో లేదా శతభిష నక్షత్రమో లేదా ఆరుద్ర నక్షత్రమో పునర్వసు నక్షత్రం అయితే మనం ఏం చేయలేం. అప్పుడు మనం ఏం చేయాలి? వారి వ్యక్తిగత చార్ట్ను మనం చూడాలి. చెక్ చేస్తే వారికి తెలుస్తుంది, ఆహా పరిస్థితి ఇదా, ఓకే అని చెప్పి. కానీ ఒక విషయం చెప్తున్నాను, చాలా జాగ్రత్త. పాక్షరంతో పేరు కలిగినటువంటి వారు ఆడవారు కానీ మగవారు కానీ జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ ఒకవేళ భార్యది పాక్షరం అయితే భర్తకు మీపై డౌట్ స్టార్ట్ అయ్యింది, లేదా మీ భర్తదే పాక్షరం అయితే భార్యకు మీపై డౌట్ స్టార్ట్ అయ్యింది. ఏమిటి కొత్త కొత్తగా ప్రవర్తిస్తుంది, అంత కొత్త కొత్తగా ఉంది, వేరే ఎవరైనా మాట్లాడుతున్నారా అనే డౌట్ కానీ, చెక్ చేయడం కానీ, మీ ఫోన్స్ కానీ, లేదా మిమ్మల్ని అబ్జర్వ్ చేయడం కానీ ఇలాంటివి ఉన్నవి. ఒకవేళ వివాహం జరిగినటువంటి వారి పరిస్థితి ఇది. వివాహం జరగలేదు అనుకుంటే ఎవరైనా ఒకరు ఇల్లీగల్ ఎఫైర్ రూపకంగా కానీ, ఎవరో మిమ్మల్ని కలవడం కానీ, మీపై ఇష్టం ఉన్నట్టుగా నటించడమో లేదా ఇష్టం ఉంది అని చెప్పడమో, ఇట్లా మీ డబ్బులు గుంజడం కావచ్చును. ఇలాంటి సిచ్యువేషన్స్ నడుస్తూ ఉన్నవి. Be careful. రాబోయే రోజులలో ఇబ్బంది ఎదుర్కొంటారు. దానికి సంబంధించినటువంటి end card 2026 August, July, August, September, October ఈ 4 నెలలు డైరీలో రాసి పెట్టుకొని మురళీధర్ శర్మ చెప్పినాడు, నాకు ఒక ఇల్లీగల్ ఎఫైర్ ఏర్పడింది 2025లో, బట్ 26లో నిజంగానే గొడవ అయింది అని ఇప్పుడే రాసి పెట్టుకోండి. ఒకవేళ కాకుండా అప్పుడు నన్ను అడుగుతుంది, నా నెంబర్ కూడా రాసి పెట్టుకోండి. సో జాగ్రత్త. పొత్తుల వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో విడిపోయే ఛాన్సెస్ ఉన్నవి, గొడవలు ఏర్పడతవి, ఇన్ని జరిగేటువంటి సూచనలు ఉన్నవి. అదేవిధంగా కొంత అనారోగ్య సమస్యలు ఉన్నవి వీరి తల్లిగారికి అని చెప్పడము జరిగింది. దీనికి తోడు కొంత మాత్రము అనూహ్యమైనటువంటి ధనప్రాప్తి ఉంది. అది ఎట్లా ఏమిటి అనేటువంటి తెలియదు. అనూహ్యంగా ధనప్రాప్తి మాత్రము ఉండబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని గమనించుకోవాల్సింది. ఇక మరొక విషయం ఏమిటి అంటే విందు వినోదాలకు అధికంగా వెళ్ళాల్సి వస్తుంది. విందు వినోదాలకు వెళ్ళడము, ఇక్కడ నాన్ వెజ్ రిలేటెడ్ కానీ మద్యం రిలేటెడ్ కానీ కొంత మనకు అధికంగా తీసుకోవడము, గొడవలు ఏర్పడము, ఈ సమయంలో ఫోన్లో మాట్లాడడము, ఫోన్లో కొంత గొడవలు ఏర్పడము, ఏదో ఒక సందర్భాలలో మనకు హాస్పిటల్కి వెళ్ళడం కానీ, లేదా ఈ కన్యారాశికి సంబంధించినటువంటి తండ్రికి ఆరోగ్య సమస్య రావడం కానీ, లేదా ఏదైనా ఒక రూపకంగా పోలీస్ స్టేషన్ మెట్లెక్కడం కానీ, జైలుకు వెళ్ళడం కానీ ఇలాంటివి ఉన్నవి. ఏదో ఒక వస్తువు కొనుగోలు చేసేటువంటి యోగము నవంబర్లో ఏర్పడబోతున్నది. అది కారు కానీ, బంగారం కానీ, టూ వీలర్ కానీ ఇలాంటివి ఉన్నవి. కనుక కన్యారాశి వారు మరొక మాట, మీ దగ్గర వ్యక్తికి ఆరోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంటుంది. మీరు పనిచేసే చోట కావచ్చును, లేదా మీ దగ్గరగా ఉండేటువంటి వ్యక్తులకు కొంత ఆరోగ్య సమస్యలో లేదా ఏదో ఒక ఇబ్బందిలో మీరు దానికి సహాయం చేయడం కావచ్చును. ఇలాంటివి కొంత ఏర్పడబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనము గమనించుకోండి. మొత్తం మీద కన్యారాశి వారికి ఉద్యోగ ప్రయత్నము అద్భుతంగా ముందుకు వెళ్ళబోతూ ఉన్నది. వ్యాపార ప్రయత్నము అద్భుతంగా ముందుకు వెళ్ళబోతూ ఉన్నది. చాలా వివాహం కాని వారికి తండ్రి లేని సంబంధం రావడం, సెట్ అవ్వడము ఉన్నది. కొంతమేర కన్యారాశి తండ్రికి మాత్రం హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తుంది. అది కిడ్నీ రిలేటెడా లేదా మనకు ఏదైనా అంటే స్టమక్ రిలేటెడ్ ఏదో ఒక ఇష్యూస్తో తండ్రి బాధపడేటువంటి దాఖలాలు ఇలాంటివి ఉన్నవి. కనుక ఓవరాల్గా కన్యారాశి వారు వారి వ్యక్తిగత జాతకంలో మరి నా లగ్నం ఏమిటి, మరి నా చార్ట్ ఏంటిది, D1 to D12 charts, ఇది ఉద్యోగము, వ్యాపారము. D2 ఏమిటి అంటే మనకు ధనాన్ని ధన రేఖను తెలియపరుస్తుంది. D7 ఏమిటి అంటే జీవితంలో మనకు వచ్చేటువంటి భాగస్వామి ఎటువైపు నుండి వస్తుంది ఏమిటి అనేటువంటిది. D8 ఏమిటి అంటే పోయిన వస్తువులు, ఆకస్మిక ధనము.
కొన్ని రహస్య విషయాలు ఇవి బయటపడతాయా పడవా, ఎప్పుడు బయటపడతాయి, ఎన్ని రోజుల వరకు ఈ విషయాలు, ఇలా పూర్తి విషయాలకై తప్పకుండా నమ్మకంగా 100కు 300% చెప్తున్నా, కన్సల్ట్ కండి. మీ జీవితం మీరు మీ రోజు చూసుకునేటువంటి అద్దంలా చూపిస్తాము. ఆల్ the best అంతే.
గురుగారు, విశేషంగా ఈ రాశి వాళ్ళందరికీ కూడా గోచార పరంగా ఓవరాల్గా ఏదన్నా కామన్ రెమెడీ ఒకటి ఉంటే తెలియజేయండి గురుగారు.
తప్పకుండా కన్యా రాశి వారు ఖచ్చితంగా నవంబర్ నెలలో అత్యంత అద్భుతంగా మీకు ఉండాలి అని అనుకుంటే మాత్రము మీ యొక్క జన్మ లగ్నాత్ కావచ్చును, అదేవిధంగా నామ నక్షత్రం ప్రకారంగానైనా మీది కన్యారాశి అయితే, ఒకవేళ జన్మలగ్నం ప్రకారంగా వేరే అయితే మాత్రం అది చూపించుకోవాలి ఏమిటి అనేటువంటిది, అప్పుడు దానికి సంబంధించిన రెమెడీ ఉంటుంది. సో ఓవరాల్గా ఈ కన్యారాశి జాతకులు ఇట్టి 2025 నవంబర్ నెలలో మంచి ఫలితం వీరు పొందాలి అని అనుకున్నట్టయితే శుక్రవారము దుర్గా అమ్మవారికి 18 నిమ్మకాయలతో దీపారాధన చేస్తే అద్భుతమైన ఫలితం ఉంటుంది. 9 నిమ్మకాయలను తీసుకొని కట్ చేయాలి, ఆ గుజ్జును తీయాలి, రివర్స్ అనాలి, చక్కగా ప్లేట్లో పెట్టాలి, ముట్టియాలి. దీంతో పాటుగా ప్రతిరోజు విష్ణుమూర్తికి పాటలు అంటే ఎంతో ప్రీతి కనుక ఏదో ఒక పాట, ఒక 2 లైన్లు మంచి, అంటే నా గొంతు బాగాలేదు, నాకు బొంగురు గొంతు, లేదా నాకు స్వరం రాదు, మీకు ఇక్కడ ఎవరు అవార్డ్స్ ఇచ్చేది లేదు. ఇక్కడ అటు స్వామి ఇటు మీరు, అంతే. మీరు సమర్పించండి ఒక పాటను అక్కడ, ఏదో ఒకటి, అంటే సినిమా పాట కాదు పోయి పాడడు, ఏదో ఒక పాట మంచి ప్రైవేట్ మన స్వామికి సంబంధించినవి చాలా ఉంటవి, యూట్యూబ్లో కొడితే వస్తవి. అన్నమయ్య సినిమా కావచ్చును, శ్రీరామదాస్ కావచ్చును, ఎన్నో ఉన్నవి. అందులో మీకు నచ్చినటువంటిది ఒక పాట స్వామిని చూస్తూ మురిసిపోతూ అక్కడ నిజంగానే ఉన్నట్టుగా భావన చేస్తూ, అక్కడ నిజంగా ఉంటే నిజంగా ఎట్లా పాడతారు ఆ విధంగా పాడండి, సూపర్ ఉంటుంది.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ నవంబర్ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా గురించి ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.